భారతీయ పురాతన సంస్కృతి సాంప్రదాయాల్లో సూర్య నమస్కారం ఒక భాగమని అంటున్నారు ఆర్ట్ ఆఫ్ లివింగ్ యోగా నిర్వాహకులు Pramod Bharadwaj. ఇది శరీరానికి, మనసుకు, ఆత్మకు అనేక ప్రయోజనాలు అందించే సాంప్రదాయ యోగాభ్యాసం అని అంటున్నారు. వివిధ రకాల సూర్య నమస్కారాలు శ్వాసపై నియంత్రణ అందిస్తుందని అన్నారు.
నేను ఆర్ట్ ఆఫ్ లివింగ్ నుంచి Pramod Bharadwaj. ఇవాళ ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆధ్వర్యంలో ఇక్కడ బీచ్ రోడ్లో సూర్య నమస్కారాల డెమాన్స్ట్రేషను, ఇంటర్నేషనల్ యోగా డే ప్ర ప్రోటోకాల్ కూడా అందరి ముందు డెమాన్స్ట్రేట్ చేసి సామాన్య జనానికి కూడా చూపించి వాళ్ళని ప్రోత్సహించి అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పా పాల్గొనమని ప్రోత్సహించాము.
ఒత్తిడి నుండి ఉపశమనం కలిగిస్తుందని అంటున్నారు. సూర్య నమస్కారం ప్రశాంతత, ఒత్తిడిని తగ్గించే ప్రభావాలను చూపిస్తుందని అంటున్నారు. సూర్య నమస్కారం చేసినప్పుడు శరీరం endorphins ను విడుదల చేస్తుందని అంటున్నారు. ఇది విశ్రాంతి, శాంతి భావాన్ని కలిగిస్తుందని ప్రతి ఒక్కరూ చేయాలని తెలిపారు.
రో సూర్య నమస్కారాలు అన్నది హోల్సమ్ ఎక్సర్సైజ్. శరీరంలో అన్ని భాగాలకి పూర్తిగా దీనివల్ల ఎక్సర్సైజ్ దొరుకుతుంది. ఇది పన్నెండు స్టెప్పుల్లో చేస్తాము. పన్నెండు స్టెప్పులు రోజుకి పన్నెండు సార్లు మనం చేస్తే సంపూర్ణ ఆరోగ్యంతో ఉండవచ్చు. ఈ పన్నెండు సా ఈ పన్నెండు రౌండ్లు సూర్య నమస్కారం చేయడం వల్ల మనకు ఒక అరగంట సేపు నడిచినంత కన్నా ఎక్కువ దానివల్ల ఫలితం దొరుకుతుంది.
Visakhapatnam ఆర్కే బీచ్లో యోగాంధ్రలో భాగంగా విశాఖ ప్రజలు సూర్య నమస్కారాలు చేశారు. ప్రస్తుతం బిజీ లైఫ్లో వ్యాయామం చేయక అందరికీ ఆరోగ్యం పాడవుతుందని, ఒక గంట రోజు సూర్య నమస్కారం చేయండి, ఆరోగ్యం పొందండి అంటూ ఆర్ట్ ఆఫ్ లివింగ్ యోగా నిర్వాహకులు Pramod Bharadwaj అంటున్నారు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడం ద్వారా ఎంతో ఆరోగ్యం అని అంటున్నారు. విశాఖ బీచ్ రోడ్లో నిర్వహించిన యోగాలో చిన్నారులు, మహిళలు సూర్య నమస్కారాలు ఎంతో బాగా చేశారని తెలిపారు.
పూర్తి ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ఉన్న బిజీ షెడ్యూల్స్లో ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. అందరూ చేయవలసిందిగా అండ్ ఫ్రీగా కూడా నేర్పించడానికి మేము రెడీగా ఉన్నాం.